జిల్లా స్థాయిలో ప్రథమ బహుమతి అందుకున్న ఆవుల నాగరాజు మరియు వారి టీం సభ్యుల విజయాన్ని కీర్తిస్తూ వారు వారు భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించి సిద్ధవటం గ్రామానికి మరియు ఈ దేశానికి పేరు తేవాలని, వారు మరింతగా రాణించేందుకు తమ వంతు ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేశారు అధికారి కృష్ణ గారు. విజేతలకి ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి నగదు బహుమతిని ఇవ్వలేదని తమ దృష్టికి తీసుకువచ్చారని, ఇప్పటి వరకు ప్రభుత్వం ఎంతో ఘనంగా ప్రచారం చేసుకుంటున్నా గెలిచిన వారికి ప్రభుత్వం నగదు బహుమతిని అందజేయకపోవడం సిగ్గుచేటని శ్రీ అధికారి కృష్ణ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రాజానాయుడు, చిన్న వెంకటయ్య, వెంకట సుబ్బయ్య, జనసేన టీడీపీ నాయకులు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్ర స్థాయిలో విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి పోటీలలో పాల్గొనేందుకు వారికి ఆర్థిక సహకారాన్ని అందిస్తామని వారు ప్రకటించారు.
కృష్ణ గారిని నాలుగు మాటలు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
మీడియా సోదరులకందరికీ నా నమస్కారం. జై జనసేన, జై తెలుగుదేశం. ఈరోజు మేము సిద్ధవటం మండలం జంగాలపల్లి విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ మా వారంతా ఈ జనజాతరలాగా కనబడుతుంది, జనాలంతా
జై జనసేన,
చాలా ఆనందంగా ఉంది. మా వాళ్ళ ఉత్సాహం చూస్తా అంటే నిజంగా మా ఇప్పుడు రాబోయే గవర్నమెంట్ జనసేన టీడీపీ కలిసి ఫామ్ చేస్తారని నాకు చాలా ఆశగా ఉంది. ఈ దుర్మార్గం గవర్నమెంట్ ఇప్పుడే పడిపోతుందేమో అనే ఆలోచన జనాలు చూస్తా అంటే నిజంగా ఎంత ఆనందంగా ఉంటుంది జనాల్లో. మా వాళ్ళు ప్రజలంతా ఇంత ఇంత అభిమానం చూపిస్తా అంటే నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు ఈ జంగాలపల్లి విలేజ్లో మా మండల క్యాడర్లో క్రికెట్ టోర్నమెంట్ చేశారు మా వాళ్ళు. వాళ్ళంతా ఈరోజు ఫైనల్ జరిగింది. దానికి బహుమతులు అందజేయడానికి నేను రావడం జరిగింది. కానీ మా వాళ్ళంతా ఏదో మా నాయకుడు వస్తాడు, మా తమ్ముడు వస్తాడు, మా అన్న వస్తాడు అని అభిమానం ఎంతో మంది రావడం ఇక్కడికి నా నాతో వెంట ఉండడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు నేను ఊహించుకోలే మా వాళ్ళని ఇంత అభిమానం నాకు చూపిస్తారు, నా మీద చూపిస్తారని. నిజంగా ఈ అభిమానాన్ని ఎప్పుడు మర్చిపోలేను. జంగాలపల్లి విలేజ్ని ఎప్పుడు జీవితంలో నేను మర్చిపోలేను. నేను ఉన్నంత వరకు నా చేతన సాయం చేస్తానంట ఈ విలేజ్కు. ఇది ఈ విలేజ్లో చాలా సమస్యలు ఉన్నాయి, కానీ మనం ఈ సమస్యలన్నీ ఇప్పుడు మాట్లాడే టైం కాదు. వచ్చిన ఒక ఏదైనా మాకు అవకాశం వస్తే ఆ సమస్యలని నేను తీరుస్తానని కూడా హామీ ఇస్తున్నాను.
జై జనసేన.
శాండ్
అధికారి కృష్ణ నాయకత్వం.
శాండ్ ఈ మాఫియా ఇవన్నీ చాలా జరుగుతున్నాయి. కానీ ఒకటి ఒకటి కాదు, ఒకటి కాదు, రెండు కాదు, టిప్పర్లతో గుద్దించడము అవన్నీ జరిగినాయి. కానీ వాళ్ళందరికీ చాలా మటుకు మనం సాయం చేసినాము. ఇదంతా చాలా అమానుషంగా జరుగుతుంది. కానీ టైం కాదు ఇది, ఎన్ని విమర్శించే టైం కాదు. టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు అన్నీ సర్దిద్దుకుంటుంది. ఈ విలేజ్ ఎప్పుడు మేము మర్చిపోలేని విలేజ్. జై జనసేన, జై తెలుగుదేశం.
బహుమతిగా కప్పును అందజేస్తున్నారు. అలాగే నగదు బహుమతి పదివేల రూపాయలు అందజేస్తున్నారు మన అధికారి కృష్ణ గారు. అధికారి కృష్ణ గారికి, అధికారి కృష్ణ గారికి జై జనసేన, జై జనసేన.